కరీంనగర్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఇంత పెద్ద ఎత్తున కేంద్రం రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నా కేసీఆర్ ఎందుకు ప్రశ్నించడం లేదని కాంగ్రెస్ ను అడిగితే రాజకీయం అన్నారు. ఈ రోజు కవిత అడుగుతున్నారు, దానికి జవాబు చెప్పాలి. ప్రజాస్వామ్యానికి అవకాశం లేని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అధ్యక్షుడు సొంత కూతురు కార్యకర్తలకు కలవడం లేదని, రెండు వేల ఒకటి నుండి పార్టీలో ఉన్న సీనియర్లకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అని లేఖలో లేవనెత్తిన అంశాలపై party working president K T R, Harish Rao, అధ్యక్షుడు కేసీఆర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీ పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డిని అధ్యక్షుడు చేయడం కేసీఆర్ సూచన మేరకే జరిగిందని, కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీకి లా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చామని తెలిపారు.
పిటిషన్ ఇచ్చినారు, ఇది బాంబులతోటి పేల్చినారు కావచ్చు అని ఎంక్వైరీ కమిషన్ వేసిన రిపోర్ట్ నా దగ్గర కూడా ఉంది. నేను కూడా కాళేశ్వరం విజిట్కి అయినా అన్నాడు హుస్నాబాద్ అభ్యర్థిగా. ఎక్కడ కూడా అటువంటిది లేదు, అంత లోపలికి దిగి బాంబు పెట్టే అవకాశం లేదని ఆనాడు ఆ కమిటీ తీర్మానం వెరిఫికేషన్ పోలీస్ ఇంటరాక్షన్లో చెప్పినారు. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ప్రజలను డైవర్షన్ చేయాలని రేవంత్ రెడ్డి గారు కూడా నేషనల్ హెరాల్డ్ నోటీస్ వచ్చిందని, కాంగ్రెస్ పార్టీ అంతర్గత రాజకీయాలు చూసేదో విభేదాలు ఉన్నాయని కాంగ్రెస్ పార్టీకి నువ్వు చెప్తే కాదు, కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ముందు నుంచి ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. అదే మా బలము, మా ఐక్యత కూడా. మేము అంతర్గతంగా ప్రజాస్వామికంగా ఎన్ని మాట్లాడుకున్నా శత్రువు వచ్చినప్పటికీ ఏ విధంగా రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్ని మట్టి కరిపించమో చూసినారు. కాబట్టి వాటి జోలుకోకుండా పెద్దలు కేసీఆర్ గారికి వచ్చినటువంటి నోటీసు మీద, అవినీతి ఆరోపణల మీద నిజం తెలుసుకునే ప్రయత్నం చేయండి. కవిత గారు పేల్చిన బాంబుల మీద ముందు వాటికి సంబంధించిన డ్యామేజ్ ఏ విధంగా భారతీయ జనతా పార్టీతోటి మీరు ప్రత్యక్షంగా మేము శత్రువులం, రాజకీయ పరంగా విభేదాలు ఉన్నాయని చెప్పగలిగే శక్తి ఉంటే దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. అవేం చేయకుండా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని విమర్శ చేసి మేము గొప్ప సాధించుకున్నామని చెప్తే అది సాధ్యం కాదు అనే మాట సందర్భంగా మనం చేస్తాం.
కవిత బీఆర్ఎస్ నుంచి బయటికి వస్తే కాంగ్రెస్ లో తీసుకునే అవకాశం ఉందా సార్?
కాంగ్రెస్ పార్టీ తోటి నేరు ఇప్పుడు ఇది రాజకీయ పార్టీ, మేమేం మళ్ళీ దాన్ని క్రిటిసిజం కాదు, మేము మఠమో లేకపోతే ఇంకోటో జనరల్గా వేరే కార్యక్రమాలే కాదు, మాది we are in politics. రాజకీయాలు వస్తుంటారు పోతుంటారు, దానికి సంబంధించినటువంటి ఎవరు ఎప్పుడు రాజకీయ పరిణామాలు మారుతాయో నేనే జ్యోతిష్కం చదవలే, కానీ అనేక పరిణామాలు జరుగుతాయి రాజకీయాలు ఏమున్నది. కాబట్టి ఇప్పుడు ఆ అంశంకు ప్రస్తావన లేకుండా కవిత గారు నేరుగా పార్టీ అధ్యక్షునిగా మొన్న జరిగినటువంటి సింహగర్జన సందర్భంగా రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఎందుకు అవకాశం ఇయ్యలే, అదేవిధంగా భారతీయ జనతా పార్టీని ఎందుకు టార్గెట్ చేయలే, కార్యకర్తలను కలవకుండా ఎందుకు దూరం ఉంటా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఎందుకు లోపాయకారిగా ఒప్పందంలాగా మౌనంగా ఉంటున్నారనే అంశాలకు జవాబు చెప్పాలి ఇటు టీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ అని డిమాండ్ చేస్తా ఉన్నారు. గత పది సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వారితో స్నేహపూర్వకంగా ఎందుకు ఉన్నారు?
ఇది మంచిది కాదు కదా. ఇంత పెద్ద ఎత్తున కేంద్రము రాష్ట్రానికి అన్యాయం చేస్తుంటే కూడా, లేదా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి తప్పులను, అన్యాయాలను ఎందుకు ప్రశ్నిస్తలేరు కేసీఆర్ గారు అని కాంగ్రెస్ అడిగితే రాజకీయం అన్నారు. ఇలా కవిత గారే అడుగుతా ఉన్నారు, దాని మీద జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేగాక ప్రజాస్వామ్యానికి అవకాశం లేని party T R S party, B R S party. సొంత పార్టీ సొంత పార్టీ అధ్యక్షుని కూతురే ఒక సామాన్యుని కార్యకర్తలకు జరుగుతున్న అంశం మీద సామాన్య కార్యకర్తలకు కలవడం లేదు, ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, కార్యకర్తల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం లేదు. అటువంటి పెద్ద సమావేశం పెట్టినప్పుడు రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడ కూడా అవకాశం ఇస్తలేరు. అటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. మరి మీటింగ్లలో మాట్లాడకపోతే వారికి సంబంధించినటువంటి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలను లేవనెత్తిన అంశాలకు కార్యనిర్వాహక అధ్యక్షుడు కానీ, లేదా పార్టీకి సంబంధించిన ట్రబుల్ షూటర్గా చెప్తున్న హరీష్ రావు గారు కానీ, లేదా స్వయంగా మరి కేసీఆర్ గారైనా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. అలా మేమేం కొత్తగా ఆరోపణ చేస్తలేము. ఈరోజు మేము గతంలోనే చెప్పినాం, టీఆర్ఎస్ బీజేపీ వేరువేరు కాదు, రెండు కూడా కలిపి ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ అనే మాట అనేక సందర్భాల్లో చెప్పిన దానికి కవిత గారు రాసినటువంటి లేఖ ఆధారము, దానికి సంబంధించినటువంటి ఒక ఎవిడెన్స్ అనే మాట సందర్భంగా మనం చెప్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా ఇందుకు సంబంధించి స్పందించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ తోటి ఉన్నటువంటి లోపాయకారి, ఉదాహరణకు మన హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ నామినేషన్ వేస్తే బీఆర్ఎస్ మద్దతునిస్తామనే మాటతోటి బీజేపీ నామినేషన్ వేసింది. కానీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీజేపీ వ్యతిరేకులు, బీజేపీలో ఉన్న బీఆర్ఎస్ వ్యతిరేకులు, బీఆర్ఎస్లో ఉన్న బీజేపీ వ్యతిరేకులు ఇద్దరు అటువంటి అవకాశం రాకుండా చేయడం వల్ల వాళ్ళు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి రహస్య ఒప్పందం అమలు జరగలే. ఇది ఏ ఒక్క రోజు కాదు, పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మొత్తం భారతీయ జనతా పార్టీకి హ్యాండ్ ఓవర్ చేసి చేతులు ఎత్తేసి సరెండర్ అయినటువంటి మాట మేము ఆరోపణ చేస్తున్నాడు, రాజకీయ ఆరోపణ అన్నారు. ఇలా నేరుగా కవిత గారే ఆ అంశాన్ని ప్రస్తావిస్తా ఉన్నారు. ప్రజల్లో చులకనైతా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం ఎదిగే సందర్భంలో భరాసాను మనమే సరెండర్ చేస్తా ఉన్నాం అనేటువంటి మాట అడుగుతా ఉన్నారు. దీని మీద అటు భారతీయ జనతా పార్టీ నాయకత్వం, ఇటు వీళ్ళు కూడా స్పందించాలి. ఒక ఆరోపణ ఉంది, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉన్ననాడు భారతీయ జనతా పార్టీ భారాస కలిపినటువంటి రాజకీయ అగ్రిమెంట్ ప్రకారంగానే కేసీఆర్ గారి సూచన మేరకే కిషన్ రెడ్డి గారిని బీజేపీ అధ్యక్షుడు చేసినాడనేటువంటి ఆరోపణ ఆ పార్టీలో అంతర్గతంగా ఉంది. దాని మీద కూడా స్పష్టంగా కిషన్ రెడ్డి గారు కేసీఆర్ ప్రతిపాదించిన బీజేపీ అధ్యక్షుడు అనే మాట వాస్తవమా కాదా ఇటు కేసీఆర్ గారు కానీ అటు బీజేపీ పార్టీ కానీ స్పందించాల్సిన అవసరం ఉంది. ఇన్ని రకాలుగా తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే, తెలంగాణ బడ్జెట్ దేశ బడ్జెట్లో తెలంగాణకు రూపాయి ఇవ్వకపోతే, ప్రాజెక్టులకు కూడా రూపాయి ఇవ్వకపోతే, సీలేరు లాంటి పథకాలను ప్రాజెక్టులు ఎత్తుకపోతే, తెలంగాణ విభజన హామీలు అమలు జరగకపోతే పదేళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు? రైతులకు వ్యతిరేక చట్టాలైన మూడిటువంటి చట్టాలను ఎందుకు మద్దతు ఇచ్చినారో ఇలా కవిత లేఖ ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా దాన్ని డైవర్షన్ చేయడానికి ఈరోజు కేటీఆర్ గారు పొద్దున ఏదో చిట్ చాట్ చేసినట్టున్నారు. చిట్ చాట్ చేసి కొత్తగా లేనిదేదో పెద్ద కొండంది వెలకని పట్టుకొచ్చినట్టు, అరే ఈరోజు దానికి సంబంధించిన పత్రికకు సంబంధించినటువంటి ఆరోపణ ఇది కొనసాగుతున్నది ఒక బీజేపీ వేధింపు కార్యక్రమం. రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు ఒకవేళ డబ్బులే సంపాదించుకోవాలి రాజకీయం చేయాలనుకుంటే ఈ దేశం అధికారం మొత్తం వందల మంది ముఖ్యమంత్రుల్ని, ప్రధానమంత్రిని సైతం త్యాగం చేసి రాజకీయాల్లో ఒక యాభై ఏళ్ళు నిరాటంకంగా వెళ్ళిన వాళ్ళు ఆర్థికంగా సంపాదించుకోవాలనుకుంటే ఒక పెద్ద లెక్క కాదు. అటువంటి కుటుంబాన్ని అవమానపాలు చేసే విధంగా, అవహేళన చేసే విధంగా భారతీయ జనతా పార్టీ ఈడీ ఎన్ఫోర్స్మెంట్లను తమ అనుబంధ సంఘాలుగా వాడుకొని వాళ్ళను కుటుంబాలను వేధిస్తూ ఉంది. ఇది రాజకీయాల్లో రాజకీయ వేధింపులలో ఇది మంచి పద్ధతి కాదు. దానిలో భాగంగానే ఇవాళ కేటీఆర్ గారు భారతీయ జనతా పార్టీ డైరెక్షన్ మేరకు ఇవాళ చిట్ చాట్ లోపల రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడుతూ ఉన్నాడు. నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన విషయం మీద మాట్లాడుతూ ఉన్నారు. న్యాయం నిజం నిగ్గు.